నెల్లూరు రూరల్లో ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నేత కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు నెల్లూరు రూరల్ టీడీపీ కార్యాలయ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి భారీగా కార్యకర్తలు నాయకులు హాజరయ్యారు ప్రతి మండలంలో గ్రామ బూత్ స్థాయిలో పార్టీకి బలం చేకూర్చే లక్ష్యంతో కొత్త కమిటీలను ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం చేసి పార్టీ పట్ల విశ్వాసం ప్రజాసేవ పట్ల కట్టుబాటును వ్యక్తం చేశారు మన ఇన్ఛార్జ్ లోకరాజు మదన్మోహన్ రెడ్డిని మాట్లాడగా కోరుతున్నాం యూనిట్ ఇన్ఛార్జీలు కో యూనిట్ ఇన్చార్జ్లు డివిజన్ కమిటీ అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జులు క్లో క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రమాణ స్వీకారీ విచ్చేసినటువంటి నెల్లూరు రూరల్ తెలుగుదేశ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం ముందుకు సాగుతున్నాము మిగతా రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఏ పథకాన్ని చేసినా కూడా తెలుగుదేశం పార్టీ ఏ పనిని మనకు అప్పచెప్పినా కూడా ప్రతి ఒక్కరూ కూడా మనందరం ఇదే స్ఫూర్తితో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఏ కార్యక్రమం అప్పచెప్పినా కూడా మనందరం ఇలాగే ముందుకు సాగి నెల్లూరు కూడా అవకాశం లేకుండా కోటం రెడ్డి సోదరుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆడించాలని మీ అందరి తరఫున కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం లోకేష్ ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి కోటమి ప్రభుత్వం వచ్చి ఒక నాలుగు సంవత్సరం తర్వాత ఈరోజు అనేక సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ చెప్పినటువంటి అనేక మేనిఫెస్టోలు చెప్పని కూడా తీసుకున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కోటవి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో సీనియర్ ఈ దేశంలోనే ఉండే ముఖ్యమంత్రుల్లో అత్యంత సీనియర్ ముఖ్యమంత్రి నిత్యం ప్రజల్లో ఉండాలా రోజుకి కనీసం ఒక గంట పాటైనా ప్రజల్లో మీ భూ పరిధిలో పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను అలాగే అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే స్థానిక నాయకత్వాన్ని తెలియజేయండి అక్కడ కూడా కుదరకపోతే ట్వంటీ ఫోర్ ఈ ఆఫీసులో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే మన ఎమ్మెల్యే గారు గిరేంద్ర గారు ఉన్నారు వారికి తెలియజేయండి ఏ సమస్యనైనా కూడా విత్ ఇన్ అవర్స్ లో వాళ్ళు పరిష్కరిస్తారు మరి మీ అందరి సారథ్యంలో రాబో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మనం ఎన్నికలకి వెళ్ళబోతున్నాం మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఆదేశాలకు మరి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వివిధ స్థాయిలో ఉన్న నాయకులు అటు బూత్ ఇన్ఛార్జీల దగ్గర నుండి క్లస్టర్ ఇన్ఛార్జీల వరకు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రమాణ స్వీకార ఉత్సవానికి ప్రభావ స్వీకారోత్సవం చేయాలి అనే తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు నమస్కారాలు గతంలో గత సంవత్సరాలు మనం ఒక రాక్షస పాలన ఇదే తత్వాన్ని మనం కొనసాగిస్తూ రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా విశ్రమించకుండా కష్టపడాలని చెప్పి ఇరవై తొమ్మిది ఎలక్షన్ లో కోటరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో మీరు అందరు కూడా గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరి ఒక్కసారి మరి ముఖలిత హస్తాలతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెవెగిస్తుంది ಕೊಡ್ತಾ <tifilites> <tifilites> <wale jizarte> <hona> ఉంచిన విశ్వాసాన్ని బొమ్మ చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీ భవిష్యత్తుకు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యత నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను జై తెలుగుదేశం మనసా వాచ కర్మ మనష వాచా కర్మ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను పరిపతిని పరి పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలపై ఆ యొక్క చనిపోయిన కుటుంబాలకి ఆత్మశాంతి కోసం అదేవిధంగా తగిన కుటుంబాలు త్వరా కోలుకోవాలని భగవంతులు ప్రార్థిస్తూ ఆ రోడ్డు ప్రమాద బాధితులకి ఒక నిమిషం పాటు శ్రద్ధాంజలి విటించాలని కోరుకుంటున్నారు గౌరవం ఒకే విధంగా ఉండాలా అని ఒక మంచి ఆలోచన చేసిన యువనేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు నుంచి పుట్టిన ఆలోచనే ఈ రోజు మనందరం కూడా ఇక్కడ ప్రమాణ స్వీకారోత్సవాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు సేదరెడ్డి గారి ఆధ్వర్యంలో పండగ వాతావరణంలో మీ అందరి సమక్షంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులు శ్రీధరెడ్డి గరాధ్యుల్లో మీ అందరి సహాయ సహకారాలతో అటు అధికారులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల సహాయ సహకారాలతో ఎన్ని అభివృద్ధి పనులు చేసామో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు మీ అందరికీ కూడా తెలుసు అదేవిధంగా రాబో రోజుల్లో కూడా నిరంతరం కూడా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి రాబో లోకల్ బాడీ ఎలక్షన్లో అది ఎంపీటీసీ అయినా జడ్పీటీసీ అయినా సర్పంచ్ అయినా కార్పొరేటర్ అయినా వందకు వంద శాతం ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలి గెలుస్తుంది దానికి మీ అందరూ ఇప్పుడు ఏ విధంగా ఉన్నారు ఆ విధంగా మీరందరూ కూడా సహకరించి తెలుగుదేశం పార్టీ జెండాని ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మనందరం కూడా బాధ్యతగా తీసుకుని ఎగరవేయాలని కూడా మీ అందరికి కూడా మీ అందరికి కూడా వినవిస్తున్నాం అదేవిధంగా ఈ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల పట్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గం క్షేమం సంక్షేమం పట్ల ఎలా బాధ్యతగా ఉంటుందో దానికన్నా ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు వారి పట్ల ఎప్పుడు వెనక్కి రాజీ పడవ రాజీ పడవని కూడా తెలియజేస్తున్నాం ఏదన్నా మీకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చిన్న చిన్న పొరపాట్లు ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థలో ఇంత పెద్ద నియోజకవర్గంలో రెండు లక్షల ఎనభై ఐదు వేలు ఉన్న నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది ఈ నియోజకవర్గంలో ఏదో చిన్న చిన్న పొరపాట్లుంటే నేరుగా ఎవరైనా సరే స్థానిక నాయకత్వం కానీ ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ నేరుగా ఎమ్మెల్యే గారు ఎందుకంటే మీకు అందరూ కూడా తెలుసు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు సేదర్ రెడ్డి మధ్య వన్ టు వన్ కార్యక్రమం ఇటు కూడా చాలా న్యూజులు కూడా మాట్లాడారు మీకు ఆ స్వేచ్ఛ ఉంది మీరు ఎప్పుడైనా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని మీ ఇంటితో సమానంగా నెల్లూరు రోరల్ ఎమ్మెల్యే కార్యాలయం మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు ఎప్పుడు కూడా చిన్న చిన్న మనసులో పెట్టుకోకుండా మనందరం కలిసి ఐకమత్యంగా కుటుంబంగా కలిసి అంతిమంగా తెలుగుదేశం పార్టీ అనేది నెల్లూరు ఒక శక్తిగా ఉంది మరొకసారి రాబో లోకల్ బాడీ ఎలక్షన్ లో మనందరం కూడా దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న తెలుగుదేశం పార్టీ వివిధ పదవుల్లో పొందిన వారందరూ కూడా శుభాకాంక్షలు ఎక్కడన్నా ఒకటి అలా పార్టీ పదవులు కానీ స్టేట్ గవర్నమెంట్లో పదవులు కానీ రాకుంటే తప్పకుండా రాబో రెండు సంవత్సరాల్లో వారిని కూడా గుర్తించి ఈ నెల్లూరులో ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని చేస్తూ తెలియజేస్తూ మీ అవకాశం ధన్యవాదాలు నియోజకవర్గంలో పద్దెనిమిది నుంచి నలభై ఒకటి డివిజన్ల దాకా వివిధ స్థాయిల్లో పదవులు పొందిన తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈరోజు ప్రమాణ స్వీకారవచ్చు సాధారణంగా రాజకీయ పార్టీల్లో పదవులు ఇస్తూ ఉంటారు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలీదు ఒకే పోస్ట్కి పది మంది పేర్లు కూడా ఇస్తూ ఉంటారు గతంలో నేను చాలా చూసి ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీ విధానం అది కాదు చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు ఆలోచన విధానం అది కాదు నిర్ణీత సమయానికి ఆ రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో ఆ యొక్క పదవుల పంపిణీ వారి డేటా అంతా కూడా స్థానిక రూరల్ స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం వద్ద నుంచి జిల్లా కార్యాలయం వద్ద నుంచి రాష్ట్ర కార్యాలయం దాకా వారి డేటా అంతా కూడా అందుబాటులో ఉంటుంది అప్పుడప్పుడు నేరుగా అక్కడి నుంచే పార్టీ నాయకులకి కార్యకర్తలకి ఫోన్లు చేస్తూ ఉంటారు వాళ్ళ అభిప్రాయాలకి విలువ ఇస్తూ ఉంటారు మీ అందరితో మాట్లాడి అనేక మందిని వివిధ కమిటీల్లో నియమించి పంపిన అక్కడి నుంచి కూడా ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా అందరికీ ఫోన్లు చేసుకొని మెజారిటీ ఉంటేనే ఆ పదవులకి ఆమోదం ఇచ్చారు అంటే కార్యకర్తలే అధినేతలు కార్యకర్తలే నాయకులు ఎమ్మెల్యేలో ఎంపీలో మంత్రులు వీళ్ళే సుప్రీం కాదు కింది స్థాయిలో క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తలే నాయకులే పార్టీ అధినేతలని కార్యకర్తలని నెత్తిలు పెట్టుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు మనో అయితే మీకు అందరికీ మనో చేసేది ఒకటే బూత్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి యూనిట్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి డివిజన్ అధ్యక్షుల వద్ద నుంచి క్లస్టర్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి కో క్లస్టర్ ఇన్ఛార్జ్ దాకా అనుబంధ సంఘాల అధ్యక్షుల దాకా నియమించుకున్నాం ఇంకా జిల్లా కమిటీలో నగర కమిటీలో అనుబంధ సంఘాల జిల్లా కమిటీలో అనుబంధ సంఘాల నగర కమిటీలో అనేక మందిని నియమించుకోబోతున్నాం రాష్ట్ర కమిటీలో కూడా నెల్లూరు రూరల్ నేజర్గా వచ్చే ఆ యొక్క అవకాశాలను కూడా పనిచేసిన వాడికి ఇవ్వబోతున్నాం అయితే పదవులు తీసుకున్నావా ఇంట్లో ఉన్నామా కాదు పెట్టుకున్నావా అంటే కుదరదు అది ఎక్కడైనా కుదరద్దేమో కానీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మాత్రం అది ఖచ్చితంగా కుదరదు దాంట్లో అనుమానం పడాల్సిన అవసరం లేదు ఇది ఒక పరుగు పందెం నేను మిమ్మల్ని కోరేది నాకు మీరు షాలువర్ కప్పలే ఫ్లెక్స్లు ఇవ్వడలే కేక్ కటింగులు చేయబడలే మీ ప్రాంతాలకు వచ్చినప్పుడు డబ్బులు కొట్టబడలే నా కోసం మీరు రూపాయలు ఖర్చు పెట్టబడలే మిమ్మల్ని కోరుకునేది కష్టం చేయండి ప్రజలకు అందుబాటులో ఉండండి మేము అధికార పార్టీ నాయకులమే ఇష్టారాజ్యంగా చాలా ఇస్తా ఉంటే అది ఇంకెక్కడైనా సాధ్యం అవుతుంది కానీ తెలుగుదేశం పార్టీలో సాధ్యం కాదు ఎక్కడైనా స్థానిక ఎమ్మెల్యేగా నేను సైతం ఆ యొక్క ప్రజల ఒత్తిడితో నాయకుల కార్యకర్తల ఒత్తిడితో అక్కడక్కడ కాస్త తొందరపాటుకు గురైతే వెంటనే రాష్ట్ర స్థాయి నుంచి మాకు కూడా ఫోన్లు వస్తాయి గట్టిగా మాట్లాడతారు అంతేకాదు రూరల్ నియోజకవర్గంలో నేను పొరపాటు చేయకున్న పార్టీ నాయకులు కార్యకర్తలు పొరపాటు చేసిన రాష్ట్ర కార్యాలయం నుంచి మాకు ఫోన్లు వస్తాయి అక్షత్ర వేస్తారు దయచేసి అర్థం చేసుకోండి మేము కాస్త నాయకులతో కార్యకర్తలతో ఏదైనా విషయాల్లో కౌగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఈ పార్టీ విధానం ఈ పార్టీ పద్ధతి చిన్న పొరపాటు జరిగినా అంగీకరించే పరిస్థితి ఉండదు మంచి పనిచేస్తే ప్రోత్సహిస్తారు ఎందుకని చెప్తున్నానంటే రికార్డు స్థాయిలో ఒకే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులకి మనం శంకుస్థాపన చేసుకుని రెండు నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అందించే పరిస్థితి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నారా లోకేష్ గారి దగ్గర నుంచి ప్రత్యేకంగా ట్వీట్లు చేసి మనల్ని అభినందించారంటే అది పార్టీ పద్ధతి అని చెప్పిన కాబట్టి స్థానిక ఎమ్మెల్యేగా కష్టం చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా నా కోసం కష్టం చేసే బృందం కావాలా కష్టం నా ఒక్కడిదైతే అది సరిపోదు అందరూ కష్టపడితేనే సాధ్యం అవుతుంది ఒకటే లక్ష్యం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండండి స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి మార్చిలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి మార్చి ఏప్రిల్ మేలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి ఆ ఎన్నికల్లో సర్పంచ్లైనా ఎంపీటీసీలైనా కార్పొరేటర్లైనా జడ్పీటీసీ అయినా పార్టీకి కష్టకాలంలో కష్టం చేసిన నాయకులు కార్యకర్తలకి అవకాశాలు దక్కుతాయి దాంట్లో ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు ఏదైతే మనం ఇటీవల కాలంలో దేవస్థాన కమిటీలు వేసుకున్నాం మార్కెట్ కమిటీ వేసుకున్నాం రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్లు వచ్చాయి అవన్నీ కూడా పార్టీ కోసం కష్టం చేసిన వాళ్ళకే వచ్చాయి రేపటి కూడా కష్టం చేసిన వాళ్ళకే వస్తాయి అయితే ఎన్నికల రాజకీయాలు అంటే కష్టంతో పాటు మరో అంశం కూడా ముఖ్యం అది ప్రత్యేకంగా మీరు చెప్పాల్సిన అవసరం లేదు దానికి కూడా సిద్ధంగా ఉండండి నేను కష్టం చేసే మీతో పాటు నాకు కూడా మొన్న ఎన్నికల్లో ఆ యొక్క పరిస్థితి విధంగా ఉండిందో మీకు తెలుసు ఇతరత్ర అనేక కష్టాలు కూడా ఉంటాయి దానికి కూడా సిద్ధంగా ఉండండి ఖచ్చితంగా కష్టం చేసినటువంటి నాయకులు కార్యకర్తలకే ఉంటూ అంతేగా ఈ నెల్లూరు రూరల్ కార్మల్ కార్యాలయంలో గౌరవం ఉంటుంది ప్రోత్సాహం ఉంటుంది కానీ ఎన్నికల వేళ డబ్బు సంస్థలు తీసుకొని వస్తా ఉంటేనో పారాచూట్ లాగా అన్నింటి దిగుతా ఉంటేనో ఎవరి సిఫార్సులు మనకి మేము వస్తూ ఉంటానో నాకు అల్లాయని తెలుసు ఇల్లాయని తెలుసు ఇంకొక ఆయన తెలుసు ఆయన మా బంధు ఆయన బాగా బాగుందంటే ఎన్ని జీవితంలో నేను చాలా చూసుకుండా అవి ఏమి చల్లవు చెల్లే పరిస్థితి లేదు కష్టం చేసే నాయకులు కార్యకర్తలు కలుగుతాను ఎందుకని చెప్తున్నానంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఉన్నప్పుడు కార్పొరేట్ టికెట్ల విషయంలో నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం ఫోన్ చేసినా కూడా నేను ఒప్పించి మెప్పించాను అయ్యా ఇది పరిస్థితి పలానా వ్యక్తి కష్టం చేశాడు కష్టం చేసిన కార్యకర్త కాదని ఎన్నికల సమయంలో వాళ్ళకి టికెట్లు ఏ విధంగా ఇస్తా ఉంటే వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యారు కాబట్టి పనిచేసే నాయకుడు కార్యకర్త కోసం నా పోరాటం ఆ విధంగా ఉంటుంది దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు వాస్తవం చెప్పాలంటే ఈరోజు ఎంత కష్టం చేయాల్సిన అవసరం లేదు ఎన్నికలు రెండు ఇరవై తొమ్మిది సంవత్సరం ముందు స్టార్ట్ చేస్తే చాలు కానీ నా పద్ధతి అది కాదు ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా నిరంతరం ప్రజల కోసం పనిచేయాలా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే అంటే మా కోటరెడ్డి సేధరెడ్డిలా ఉండాలా అని చెప్తున్నా ఎన్నికల్లో చెప్తున్నారంటే చాలా మంది పాపం నెల్లూరు రూరల్ నియోజకంలో ఎన్నికల ముందు చాలా చాలా మాటలు చెప్పారు అందుబాటులో ఉంటా ఉన్నారు పిలిస్తే పలకతా ఉన్నారు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటా ఉన్నారు ఎట్లా బాగా ఉండదు ఇప్పుడు ఫోన్ చేసి చూడండి కావాలని ఇక్కడి నుంచే మీరు ఒకరైన కనపడుతున్నారా కనపడరు మళ్ళీ లాస్ట్లో వస్తారు ఆరు నెల ముందు సంవత్సరం ముందు నా పద్ధతి అది కాదు మన పద్ధతి అది కాదు ప్రజలే న్యాయ నిర్ణయలు మనందరినీ కోరుకునేది ప్రజలతో ముందు చిరునవ్వుతో ప్రజలతో ముందు చిరునవ్వుతో గౌరవంగా మాట్లాడండి నేను గిరికి కానీ క్లస్టరించార్జులకు కానీ కో క్లస్టరించార్జులు కానీ డీ అధ్యక్షుడు ప్రత్యేకంగా చెప్తూ ఉంటా ఫస్ట్ కావాల్సింది చిరునవ్వుతో మాట్లాడండి మంచిగా మాట్లాడండి గౌరవంగా మాట్లాడండి చురున నవ్వితే మంచిగా మాట్లాడితే గౌరవిస్తే ప్రేమిస్తే పోయేలేదు స్త్రీ కూడా ప్రేమిస్తారంత్రియలేదు అలా కాదు నా ఇష్టారాజ్యంగా నేను ఉంటానని చెప్పని మొహం చిటపట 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 అంట కసురుకుంటా ఉంటే సాధ్యం కాదు ఎంత స్ట్రెస్ ఉన్నా నాయకత్వ స్థానంలో మీరున్నారు మీ ప్రాంతంలో ప్రజలు అనేక సమస్యల కోసం మిమ్మల్ని అడుగుతూ ఉంటారు కొన్ని ఖాళీ ఉంటాయి ఒకసారి చెప్తా అర్థం కాదు రెండుసారి చెప్తా అర్థం కాదు అయినా భరించాల్సిందే ఖచ్చితంగా భరించాల్సిందే ఒప్పించాల్సింది మెప్పించాల్సిందే అలా అయితేనే మంచి నాయకులుగా తయారవుతారు ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఇటీవలి కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందలాది మంది నాయకులు కార్యకర్తలతో ఏకాంతంగా మాట్లాడటం జరిగింది క్షేత్ర స్థాయిలో అభివృద్ధి పనులు లేదా వాళ్ళ యొక్క ఆలోచనలు ఆకాంక్షలు అన్నీ తెలుసుకోవడం జరిగింది ఇంకా కూడా మాట్లాడాల్సిన వ్యక్తులు చాలామంది ఉన్నారు అందుకే మధ్య మధ్యలో అంతరాయం వస్తుంది కాబట్టి ఒక నిర్ణయం తీసుకున్నాం రేపు ఈరోజు వచ్చే ఈ ఈ వారం కాకుండా వచ్చే సోమవారం నుంచి వచ్చే సోమవారం నుంచి ఉదయం తొమ్మిది నుంచి పది గంటల దాకా ఉదయం తొమ్మిది నుంచి పది గంటల దాకా గంట పాటు రోజు గంట పాటు కేవలం పార్టీ నాయకులే కార్యకర్తలతో ఏకాంతంగా సమయం కేటాయిస్తాం కాబట్టి సోమవారం నుంచి ఎవరైనా కలవాలనుకుంటే నేరుగా రావచ్చు తొమ్మిది నుంచి పది దాకా ఒక గంట పాటు మీతో మాట్లాడేటప్పుడు మూడో మనిషి ఎవరు ఉండరు మనం మనం చర్చించుకుని దాంట్లో ఖచ్చితంగా చెప్పండి అంటే ఏకాంతంగా మాట్లాడినప్పుడు కొంతమంది నా లోపాలు కూడా చెప్పారు నిజ నిజాయితీ చెప్తున్నా నేను సరి చేసుకుంటా గిరి లోపాలు చెప్పారు ఆఫీస్ లోపాలు చెప్పారు సరి చేసుకోవాల్సిందే రాజకీయాల్లో మనం నిరంతర విద్యార్థులనే ఎవరు ప్రొఫెసర్లు కాదు ఎవరు పీహెచ్డీ కాదు నేనైతే నిరంతర విద్యార్థి అని భావిస్తా వచ్చే సోమవారం నుంచి ప్రతిరోజు తొమ్మిది నుంచి పది గంటల దాకా రోజు గంటపాటు పార్టీ నాయకులకి కార్యకర్తలకి సమయం కేటాయిస్తా ఏకాంతంగా మాట్లాడచ్చు ఇంకా ఏదైనా మీకు ఏదైనా ఆలోచనలు ఆకాంక్షలు ఉంటే ఏదైనా ఉంటే చెప్పండి ఖచ్చితంగా నా పరిధిలో ఉంటే మేము చేస్తాం పరిధిలో లేకుంటే చేయలేమని చెప్తాం అంతిమంగా గుర్తుపెట్టుకోండి మీరు బాగుంటే నేను బాగుంటా నేను బాగుంటే చంద్రబాబు గారు బాగుంటారు చంద్రబాబు గారు బాగుంటే నేను బాగుంటా నేను బాగుంటే మీరు బాగుంటుంది దయచేసి దాన్ని అర్థం చేసుకోండి అలా కాకుండా ఎవరికి వాళ్ళు ఎందుకంటే రోరల్ రోరల్లో పార్టీ నాయకులు కార్యకర్తలు ఎక్కువ నాయకులు కార్యకర్తలు ఎక్కువ మనలో మనకి సమన్వయం లేకుంటే అది సరైనటువంటి మంచి పనులకి అవకాశం కలిపిదు లాభం చేయదు సమన్వయం చేసుకోండి నేను మీకు ఒకటే చెప్తున్నా మీరు ఏదైనా వచ్చినప్పుడు నేను ఎక్కడి నుంచైనా నాయకుడిని తీసుకురండి అని నేను చెప్పాను ఎవరైనా ఫోన్ చేస్తే పలానాయకుడి ఫోన్ చేసి నేను చెప్పాను ఆ చెప్పే అలవాటు నాకు లేదు నేను డివిజన్ అధ్యక్షులకి క్లస్టర్ ఇన్ఛార్జీలకి కో క్లస్టర్ ఇన్ఛార్జ్ మనం చేసేటంటే ఏమిటంటే మీ కార్పొరేటర్లకి మీరు చురుగ్గా ఉంటే నా కాడికి ఎవరు రాదు నాకు ఆ డివిజన్ ఫోన్లు కూడా రావు నాకు అర్థమవుతూ ఉంటుంది ఒక డివిజన్ నుంచి ఎక్కువ ఫోన్లు నాకు వచ్చాయంటే దాని అర్థం ఆ డివిజన్లో ఆ కార్పొరేటర్ డివిజన్ అధ్యక్షుడో క్లస్టర్ ఇన్ఛార్జో కో క్లస్టర్ ఇన్ఛార్జో ఉత్సాహంగా లేకుంటే ప్రజలకు అందుబాటులో కూడా వస్తాయి కాబట్టి నాకు ఏ డివిజన్ నుంచి అయితే అధికంగా ఫోన్లు వస్తాయో ఆ డివిజన్లో పార్టీ నాయకులు ఎవరు పనిచేయటం లేదు అని నేను బలంగా నమ్ముతా దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు ఒకటి అందుబాటులో ఉండండి ప్రజలతో గౌరవంగా ఉండండి అధికారం ఏదైతే ఆ తత్వం చూపించవద్దు వాడు గుర్తుపెట్టుకోండి ప్రజలకి ఎమ్మెల్యేలతో కార్పొరేటర్లతో మంత్రులతో ఏం అవసరం లేదు ఎలాంటి అవసరం లేదు నిరదర లేస్తే ప్రజలతో పార్టీ నాయకులకైనా ఎమ్మెల్యేలకైనా మంత్రులకైనా ప్రజలతో అవసరం కానీ మనతో వాడికి ఏం అవసరం లేదు దాన్ని దయచేసి దృష్టిలో ఉంచుకోండి ఎంతోమంది నెల్లూరు రోజు నియోజకవర్గంలో మూడు లక్షల మంది అక్కన్నారు దాదాపుగా మూడు లక్షల మందిలో మీరు నాయకత్వ స్థానాల్లో ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు అన్నిటికీ మించి ఆ భగవంతుడు మీకు ఇచ్చిన అవకాశంగా మనకిచ్చిన అవకాశంగా భావిద్దాం ఆ దిశగా ముందుకు సాగుదామని చెప్పని ప్రతి నాయకుడు కార్యకర్తకి పదే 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 చెప్తున్నా మేము నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండండి మాట్లాడండి వాళ్ళ సమస్యలు గుర్తించండి కొన్ని అయ్యాయి ఉంటాయి కొన్ని కానీ ఉంటాయి కానీ వాటిని కాదని చెప్పటం అయిన వాటిని చేయటం లేదు ఏ సమయమైనా సరే మీరు మీ పనులు మానేసుకొని ఇక్కడ దాకా మీరు రావా రావాల్సిన అవసరం కూడా లేదు కలిగి ఉంటానండి ఎందుకో ఫోన్ చేయండి నాకు ఫోన్ చేయండి లేదా గిరి ఫోన్ చేయండి సుభర్ణ ఫోన్ చేయండి మీరు అందరూ ఎప్పుడు కూడా ఫోన్లు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి మీ అందరం కూడా ఫోన్లు ఉంటాయి ఇప్పుడు ఫోన్ లేని వాళ్ళు ఎవరో లేరు అదేవిధంగా అన్నిటికీ మించి సోషల్ మీడియా ఇది సమాజంలో ఒక భాగం అయిపోయింది సోషల్ మీడియాని మనం సమర్థవంతంగా ఉపయోగం ఉంటుంది అనుకూలు వచ్చు కాబట్టి పర్సనల్గా మీ దగ్గర ఉన్న నెంబర్లకి అన్నిటి కూడా దాన్ని షేర్ చేయండి దీనికి అలవాటుగా చేసుకోండి సోషల్ మీడియా రోజుకొస్తే ఒక పోస్టింగ్ వస్తుంది ఆ పోస్టింగ్ని పదే నిమిషాలు టైం కేటాయిస్తే షేర్ చేయొచ్చు అదేదని స్టేట్ ఆఫీస్ నుంచి కూడా కొన్ని పోస్టింగ్లు వస్తూ ఉంటాయి వాటిలో కొన్ని ప్రజల్ని ఉంటాయి వాటిని ఫలితంగా షేర్ చేయాలని చెప్పని ఇది చాలా ముఖ్యమని సోషల్ మీడియాలో మనం ఉత్సాహంగా ఉండాలంటే పూర్తి స్థాయిలో ఉండాలంటే అది ఖచ్చితంగా చాలా అవసరం దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ